నంద్యాల జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అధికారులు అలసత్వాన్ని ప్రదర్శించారు. ఒకవైపు కలెక్టర్ రాజకుమారి గానియా ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తూ ఉంటే జిల్లా ఉన్నతాధికారులు సెల్ ఫోన్లో బిజీగా గడిపారు. కొంతమంది అధికారులు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, అమెజాన్, ఆన్లైన్లో జ్యువెలరీ, బట్టల షాపింగ్ చేస్తూ ఉంటే మరికొంతమంది అధికారులు కునుకు తీసిన దృశ్యాలు hmtv కెమెరాకు చిక్కాయి. నంద్యాల జిల్లా కలెక్టరేట్లో అలసత్వం ప్రదర్శించారు అధికారులు. కలెక్టర్ వినతులు స్వీకరిస్తున్న క్రమంలో కొంతమంది అధికారులు కునుకు తీస్తే మరికొంతమంది వారి స్మార్ట్ ఫోన్లలో ఇష్టం వచ్చిన సైట్లలో టైంపాస్ చేస్తూ కనిపించారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్, చెప్పండి, అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు ఏమంటున్నారు?
రాజేశ్వరి, మనం చూడొచ్చు, ప్రతి సోమవారం కూడా ప్రజా సమస్యలను పరిష్కార వేదికగా స్పందన కార్యక్రమం అంటే ప్రస్తుతం గ్రీవెన్స్ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు ప్రధాన శాఖలకు సంబంధించినటువంటి ప్రధాన అధికారులందరూ కూడా పాల్గొంటారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి శాఖలకు బదిలీ చేస్తూ వారికి పరిష్కారం చూపే విధంగా ఈ కార్యక్రమం అయితే సాగుతుంది. ఒకసారి మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఎందుకంటే nandyal collector రాజకుమారి ప్రతి అర్జీదారు నుండి అంటే స్పందనకు వచ్చినటువంటి ప్రతి వ్యక్తి నుంచి కూడా వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు, అర్జీ స్వీకరిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉండి అలర్ట్ గా ఉండాల్సినటువంటి ఉద్యోగులందరూ కూడా తమ వ్యక్తిగత పనుల్లో పూర్తిగా నిమగ్నమైపోయారు. తమ సెల్ ఫోన్లకు పని చెప్పారు. అంటే డిఫరెంట్ వెబ్సైట్స్ అన్ని కూడా ఓపెన్ చేస్తూ వారి సొంత కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం ఒకసారి చూడొచ్చు. మరోవైపు కొందరు చల్లని ఏసీ ఉండడం, బయట వాతావరణం కూడా ఉండడంతో కునుకు తీస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అధికార యంత్రాంగం అనేది ప్రజా సమస్యల కోసం పరిష్కరించే విధంగా ఉన్నటువంటి వేదిక దగ్గర ఈ రకంగా ఉంటే ఇంకా ప్రజల వద్దకు వెళ్లి వీరు ఏమి సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నప్పుడే hmtv ప్రసారం చేసింది. వెంటనే కలెక్టర్ అందరికీ కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇంకొకసారి స్పందనలో ఏదైనా అప్రమత్తంగా లేకపోతే ఖచ్చితంగా చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించినటువంటి నేపథ్యంలో మళ్ళీ తాజాగా అటువంటి సంఘటన చోటు చేసుకుంది. మరి దీనిపై కలెక్టర్ రాజకుమారి ఏ రకంగా స్పందిస్తుందో అని చెప్పి అందరూ వేచి చూస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మాత్రం వారానికి ఒక్కసారి ప్రజా సమస్యల వేదికగా సాగేటటువంటి ఈ కార్యక్రమంలో అధికారులు అలర్ట్ గా ఉండాలా, ప్రజల సమస్యల పరిష్కారం కోసం తమ వంతు పాత్ర పోషించాలి. కానీ ప్రస్తుతం తమ వ్యక్తిగత కార్యకలాపాల్లో పూర్తిగా నిమగ్నమైనటువంటి తీరు మాత్రం ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Rajeshwari.
Right, thank you Harikishan.